హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నర్సరావుపేటలోని V Celluloids వారి రవి కళామందిర్ థియేటర్ ఎలా ఉందో చూసేద్దాం. ఈ థియేటర్ని యూవీ క్రియేషన్స్ వాళ్ళు రన్ చేస్తున్నారు. థియేటర్ లోపల ambience, seating, sound system, projection అంతా కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. థియేటర్ అవుట్ సైడ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఫెసిలిటీ అయితే చాలా సఫిషియెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. థియేటర్ ముందు భాగంలో కంటే రైట్ సైడ్లో పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఎక్కువగా ఉంది. రిలీజ్ రోజు మూవీస్కి కూడా మనకు పార్కింగ్ అయితే ఎక్కువ ఇబ్బంది అయితే కలగకపోవచ్చు. ఈ థియేటర్ని టూ థౌజండ్ సిక్స్టీన్లో అల్లు అర్జున్ గారు నటించిన సరైనోడు మూవీతోటి యూవీ క్రియేషన్స్ వాళ్ళు రీమోడల్ చేసి two K and Dolby Atmos తోటి ఓపెన్ చేయడం జరిగింది. అండ్ థియేటర్ లోపల waiting area and entrance area చూసుకుంటే చాలా నీట్గా ఉంది అండ్ స్పేషియస్గా కూడా అనిపిస్తుంది. టూ థౌజండ్ సిక్స్టీన్ నాటి అంబియన్స్ అయినా కూడా ఇప్పటికి కూడా డీసెంట్ లుక్లోనే అనిపిస్తుంది. థియేటర్ లోపల అంబియన్స్ చూసుకుంటే సైడ్ వాల్స్ అండ్ సీటింగ్ అంతా కూడా పర్పుల్ కలర్ థీమ్ తోటి డిజైన్ చేయడం జరిగింది. ఈ వీడియో షూట్ని నేను నవంబర్ థర్టీ రోజు షూట్ చేశాను. ఆ రోజు పుష్ప మూవీకి మెయిన్ థియేటర్ ఇదే అవడం వల్ల థియేటర్కి వచ్చే ఆడియన్స్కి ఎటువంటి ఇబ్బంది కలగొద్దని చిన్న చిన్న రిపేర్స్ ఉంటే చేస్తున్నారు. సో మేనేజ్మెంట్ని వీడియో షూట్ గురించి అడిగితే ఈరోజు వద్దు, మళ్ళీ తర్వాత ప్లాన్ చేయండి అన్నారు. కాకపోతే మళ్ళీ మిస్ అయితే తర్వాత ఎప్పటికో ప్లాన్ చేయడం కుదురుతుంది. సో రిక్వెస్ట్ చేసి అదే రోజు వీడియో షూట్ని కంప్లీట్ చేసుకున్నాను. కాకపోతే స్టాఫ్ అంతా బిజీగా ఉండడం, అలాగే కొంతమంది స్టాఫ్ అవైలబుల్ లేకపోవడం వల్ల ఈ థియేటర్కి సంబంధించిన ఫస్ట్ మూవీ అలాగే కొన్ని మెమొరబుల్ మైల్ స్టోన్ మూవీస్ ఉంటాయి ప్రతి థియేటర్కి, ఆ డీటెయిల్స్ అనేవి నేను కనుక్కోలేకపోయాను. అండ్ మీకు ఎవరికైనా ఫస్ట్ మూవీ అలాగే థియేటర్లో రన్ అయిన కొన్ని మెమొరబుల్ మూవీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ నర్సరావుపేటలో యూవీ క్రియేషన్స్ వాళ్ళవి రెండు థియేటర్స్ ఉన్నాయి. ఒకటి రవికళామందిర్ అండ్ రెండోది విజేత డిలక్స్. విజేత డిలక్స్ గురించి ప్రీవియస్గా మన ఛానల్లో వీడియో చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. ఈ థియేటర్లో మూవీస్కి సంబంధించిన టికెట్స్ని మనం పేటిఎంలో అయితే బుక్ చేసుకోవచ్చు. సీటింగ్ ప్యాటర్న్ అంతా కూడా కంఫర్టబుల్గా ఉంది అండ్ ఎక్కడ కూడా ఇబ్బంది అయితే అనిపించదు. సీటింగ్ అంతా కూడా ఒకే లెవెల్ సీటింగ్ ఉన్నా కూడా రెండు క్లాసులు ఉన్నాయి. స్క్రీన్కి దగ్గరగా ఎలైట్ క్లాస్ ఉంటుంది. ఈ ఎలైట్ క్లాస్లో టోటల్గా వన్ ట్వంటీ టూ సీట్స్ ఉన్నాయి. ప్రజెంట్ టికెట్ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. అండ్ నెక్స్ట్ క్లాస్ వచ్చేసి కొంచెం బ్యాక్ సైడ్లో గోల్డ్ క్లాస్ ఉంది. ఈ గోల్డ్ క్లాస్ సీటింగ్ వచ్చేసి త్రీ సిక్స్టీ త్రీ సీట్స్ ఉన్నాయి. గోల్డ్ క్లాస్ ప్రైస్ కూడా ప్రజెంట్ పుష్ప మూవీకి one fifty one fifty rupees ticket ఉంది. అండ్ టోటల్ సీటింగ్ కెపాసిటీ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఫైవ్ ఈ థియేటర్లో ఉన్న total seating capacity. Next theatre మిడిల్లో చూసుకున్నట్లయితే మంచి బాస్ ఎఫెక్ట్ ఎన్హాన్స్డ్గా ఉండడం కోసం థియేటర్లో రైట్ సైడ్ రెండు అండ్ లెఫ్ట్ సైడ్ రెండు, టోటల్గా నాలుగు సబ్ ఊఫర్ని అయితే ఈ థియేటర్లో డిజైన్ చేయడం జరిగింది. ఇది నేను ప్రొజెక్షన్ రూమ్ నుంచి తీసిన థియేటర్ వ్యూ. చిన్నప్పుడు ఏ మూవీ చూసినా కూడా ప్రొజెక్షన్ రూమ్ ఎలా ఉంటుందో చూడాలని చాలాసార్లు వెనక్కి తిరిగి చూసేవాళ్ళం. అండ్ ఇప్పుడు మన వీడియోస్ ద్వారా నేను ప్రొజెక్షన్ రూమ్ చూడడంతో పాటు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రొజెక్షన్ రూమ్ అయితే చూపించగలుగుతున్నాను. అండ్ నాలాగే చాలామందికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుందని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైంది. సక్సెస్ఫుల్గా మనం ప్రతి థియేటర్లో కూడా ప్రొజెక్షన్ రూమ్ అయితే చూపించగలుగుతున్నాను. ఇప్పటికీ డెబ్బైకి పైగా థియేటర్ వీడియోలు చేశాను. అందులో ఓన్లీ ఒకే ఒక థియేటర్లో మాత్రమే ప్రొజెక్షన్ రూమ్ చూపించలేదు. మనం ప్రతి థియేటర్ వీడియోలో కూడా ప్రొజెక్షన్ రూమ్ చూపిస్తున్నామంటే మేనేజ్మెంట్ కోఆపరేషన్ అయితే చాలా ఉంటుంది. ఇప్పటివరకు చేసిన ప్రతి థియేటర్ మేనేజ్మెంట్కి పేరు పేరున చాలా thanks అండి. ఈ థియేటర్లో యూజ్ చేస్తున్న ప్రొజెక్టర్ వచ్చేసి N E C two K projector use చేస్తున్నారు. ఆ రోజు థియేటర్లో కొంచెం వర్క్స్ ఉండడం వల్ల మూవీ అయితే ఏం రన్ చేయలేదు. సో ఒక చిన్న ట్రైలర్ అయితే ప్లే చేసి ఈ థియేటర్లో యూజ్ చేస్తున్న సౌండ్ సిస్టమ్ వచ్చేసి Dolby Atmos sound system use చేస్తున్నారు. ప్రాసెసర్ వచ్చేసి C P eight fifty processor and amplifiers వచ్చేసి క్రౌన్ కంపెనీకి చెందిన యాంప్లిఫైర్స్ వాడుతున్నారు. ఈ థియేటర్లో టోటల్గా ట్వంటీ టూ సరౌండ్ స్పీకర్స్ ఉన్నాయి. అండ్ పైన సీలింగ్లో ఎయిటీన్ అట్మాస్ స్పీకర్స్ని సెట్ చేశారు. నేను ఒక ట్రైలర్ మాత్రమే చూశాను. ఆ ట్రైలర్లో నాకు సౌండ్ సిస్టమ్ అర్థమైంది ఏంటంటే సరౌండ్ ఎఫెక్ట్ అయితే చాలా రిచ్గా ఉంది. అండ్ బాస్ ఎఫెక్ట్ కూడా ఎక్కడ ఎంత ఉండాలో అంతే ఉంది. ఓవరాల్గా సరౌండ్ అండ్ బాస్ రెండు కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యి సౌండ్ ఎఫెక్ట్ అయితే మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. ప్రీవియస్గా మన ఛానల్లో కొంతమంది సబ్స్క్రైబర్స్ కొన్ని థియేటర్స్ గురించి కొంతమంది సౌండ్ బాగుందని పెట్టారు, కొంతమంది సౌండ్ బాగలేదని కామెంట్ సెక్షన్లో పెట్టారు. దానికి రీజన్స్ ఏముంటాయంటే ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్లో వాడుతున్న ప్రాసెసర్ యాంప్లిఫైర్స్ ఆల్మోస్ట్ సేమే ఉంటాయి. కాకపోతే కొన్ని థియేటర్స్లో కొంచెం ఎక్కువ యాంప్లిఫైర్స్ ఉంటాయి, దాని బదులు కొంచెం పవర్ అనేది ఎక్కువ ఉండి సౌండ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. కొన్ని థియేటర్స్లో తక్కువ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మూవీ రికార్డింగ్స్ని బట్టి కూడా సౌండ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకొకటి పబ్లిక్ని బట్టి కూడా సౌండ్ అనేది పెడతారు. పబ్లిక్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ సౌండ్ పెడితే డిస్టర్బెన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మనం కన్సిడర్ చేసుకోవాలి. ప్రతి థియేటర్లో సౌండ్ ఉంటుంది, కానీ పెట్టేదాన్ని బట్టి ఆ సౌండ్లో మనకు ఆ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అంటే ఆ క్యాలిబ్రేషన్ అనేది కొన్ని థియేటర్స్ ఏంటంటే ఆ థియేటర్ అకాస్టిక్ సెట్ అయ్యేటట్టు సౌండ్ క్యాలిబ్రేషన్ అనేది సెట్ చేసుకుంటారు. సో ఇదొకటి మనం కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఓవరాల్గా ఈ థియేటర్లో సౌండ్ అండ్ పిక్చర్ క్వాలిటీ అంతా కూడా బాగున్నాయి. అండ్ మంచి మూవీ ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఈ థియేటర్లో దొరుకుతుంది. ఇలాంటి మరిన్ని థియేటర్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.